నాలుగో తారీఖున ఈ మెదక్ జిల్లాలో విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక నిర్వహించడం జరిగింది. ఈరోజు చాలామంది ప్రజలు, విద్యుత్ వినియోగదారులందరూ వచ్చి వారి యొక్క గ్రీవెన్సెస్ని మాకు సమర్పించుకున్నారు. వారు ప్రతి గ్రీవెన్స్ కూడా కూలంకుషంగా మేము పరిశీలించి ఆ సమస్యను నలభై ఐదు దినాల్లో పరిష్కారం చేయడం జరుగుతుంది. ఈ సీజీరాప్ అనేది ప్రతి జిల్లాలో మాకు మా పరిధిలో పదకొండు స- జిల్లాలు ఉన్నాయండి, పదకొండు సర్కిల్స్. ప్రతి నెలలో కూడాను ఇలా పర్యటించి వినియోగదారుల సమస్యల అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి వినియోగ- వినియోగదారుల యొక్క గ్రీవెన్స్ని తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క గ్రీవెన్స్ను కూడా నలభై ఐదు దినాల్లో పరిష్కారం జరుగుతుంది. అయితే వినియోగదారులు వినియోగించుకోవాల్సింది ఏమంటే, మాకు ఇలా సదస్సులోనే ఇవ్వటమే కాదు, వారు స్వయంగా కానీ మా ఆఫీస్కి వచ్చి ఇవ్వచ్చు, బై పోస్ట్లో పంపవచ్చు, లేదంటే మెయిల్ ద్వారా కూడా పంపవచ్చు. ఆన్లైన్ గ్రీవెన్సెస్ కూడా ఉంది. వారు వెబ్ పోర్టల్లోకి వెళ్ళి వాళ్ళ యొక్క గ్రీవెన్సెస్ ఫైల్ చేసినట్టుగా అయితే మేము అవి కూడా రిజిస్టర్ చేసి సకాలంలో పరిష్కారం చేయడం జరుగుతుంది. ఈ విద్యుత్ ఫోరం అనేది ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వారు ఆదేశాల మేరకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అలాగే two thousand three electricity act ఆధారంగా టారిఫ్ రెగ్యులేషన్స్ ప్రకారంగా ఇవన్నీ పరిశీలించి వారి యొక్క గ్రీవెన్సెస్ని బిల్లు రివిజన్ అయితే బిల్లు రివిజన్ చేయడం జరుగుతుంది. మీటర్ సమస్యలు ఉంటే మీటర్ ప్రాబ్లం సాల్వ్ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా లో వోల్టేజ్ సమస్యలు ఉంటే లో వోల్టేజ్ ప్రాబ్లం కూడా సాల్వ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఏంటంటే వినియోగ వినియోగదారులు క్లుప్తంగా వారి యొక్క సమస్యను మాత్రం తెలుగులోనే కానీ ఇంగ్లీష్లో కానీ అర్థమయ్యే భాషలోనే నీట్గా రాసి పంపించవలసి ఉంటుంది. సో ఈ అవకాశాన్ని విద్యుత్ వినియోగదారులు ఈ గమనించి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. Thank you.
M Anil Kumar, Shashikant,
Raju Raju
Anil Kumar, Shashikant.
Chinna Shankarampet ఏ గారు.
కొంతమంది అలా కూర్చొని ఒకరిని పిలుస్తాం.
ఆధార్ ఇచ్చిన తర్వాత ఆధార్ జిరాక్స్ తీసుకున్నాను. ఇక్కడ పెడతారు, ఇక్కడ పెడతారు, జిరాక్స్ తీసుకున్నాను ఇస్తారు.
ఆ, ఓకే. ఆధార్ ఇచ్చిన తర్వాత ఆధార్ జిరాక్స్ తీసుకోండి ఇక్కడ పెడతారు ఇక్కడ పెడతారు జిరాక్స్ తీసుకోండి ఇస్తాను. ఆ, ఓకే.